Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం మామిడి అల్లం పొడి కారాన్ని చేసుకుందాం. మామిడి అల్లాన్ని చాకుతో పొట్టు తీస్తున్నాను. పొట్టు తీసిన మామిడి అల్లాన్ని కట్ చేసుకోవచ్చు, తురుముకోవచ్చు. నేనైతే తురిమి పక్కకు పెట్టాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి వేసుకుందాం. నేను తీసుకున్న మామిడి అల్లానికి పద్దెనిమిది నుండి ఇరవై ఎండుమిర్చి సరిపోతాయి. ఎండుమిర్చి దోరగా వేగాక పక్కకు తీసి పెట్టుకుందాం. ఇదే కడాయిలో మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మనం తురుముకున్న మామిడి అల్లాన్ని ఫ్రై చేసుకుందాము. మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. మామిడి అల్లాన్ని ఫ్రై చేయడం వలన పచ్చిదనం పోయి కలర్ మారుతుంది. ఇలా కలర్ మారిన తర్వాత తీసి పక్కకు పెట్టుకుందాం. మళ్ళీ ఇదే కడాయిలో నూనె కూడా ఏమి పోయకుండా ధనియాలు పోసుకుందాం. ధనియాలు లైట్గా వేగాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఈ జీలకర్ర కూడా లైట్గా వేగాక చింతపండుని వేసుకుందాం. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చాలు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. నాలుగు రెమ్మల కరివేపాకు వేసాను. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకుందాం. ఇందాక కలిపిన మిరపకాయలను కూడా ఇందులో కలిపి మిక్సీలోకి వేసుకుందాం. ఇవి చల్లారాక ఇవి చల్లారాక మిక్సీ పట్టుకుందాం. మిక్సీ గిన్నెలో అన్నీ వేసుకొని బెల్లం, గల్లుప్పు సరిపోయేంత వేసుకుందాం. ఇప్పుడు మామిడల్లం తురుమును కూడా వేసి మిక్సీ పట్టుకుందాము. అంతేనండి, మన మామిడి అల్లం పొడి కారం తయారైపోయింది. ఫైనల్గా ఇలా ఉంది.